డబ్బులు ఉన్న వాళ్ళు మామూలు వ్యక్తులు మాలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్, మా వాయిస్ వినిపించండి.
ఇటు చూడండి అన్న, ఇటు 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 చూడండి, ఇటు చూడండి.
సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? సినీ పరిశ్రమ అంటే ఓన్లీ నటులు 50 నుంచి 100 కోట్లు, 150 కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమనా సార్? సినీ పరిశ్రమలో ఎవరెవరు ఉంటారు సార్? సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? కార్మికుల దగ్గర నుంచి, ప్రేక్షకుని దగ్గర నుంచి, నటులు, దర్శకులు, నిర్మాతలు.
అన్నా అన్నా కొంచెం వెనకకి రా అన్న.
నేను సామాన్య ప్రేక్షకుని మేడం, సామాన్య నా ఆవేదన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి.
కొంచెం వెనక నడవండి, వెనక నడవండి కొంచెం.
ఎలా వెళ్తారు సార్? నా పోరాటం సార్, సామాన్య ప్రేక్షకుని గురించి మీరు వినాలి సార్. నా ఎజెండా వచ్చేసి ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు సార్.
అన్న కొద్ది వెనకకి రా అన్న.
ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు. సో సార్, మీరు పెంచాలనుకుంటే పెంచండి. పెద్ద పెద్ద సినిమాలకు డబ్బులు ఖర్చు అవుతాయి కాబట్టి పెంచుతారు, ఓకే. కానీ సార్ మీరు 60% మాత్రం middle class sir, please 60% middle class పీపుల్కి ఛాన్స్ ఇవ్వండి సార్.
లోకల్ ముఖమే కనబడతలేదు.
మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొనే మాకు స్తోమత ఉండదు సార్. మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటుంది. 60% వరకు మాత్రం పెంచొద్దు. అప్పర్ క్లాస్ పెంచుకోండి, నో ప్రాబ్లం. అది 10 days, 15 days, 20 days మీ ఇష్టం.
కొంచెం వెనక పెట్టుకో, కొద్దిగా పైకి తీసుకో, కెమెరా పైకి తీసుకో,
60% మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి. ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి. మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి, మాకు నో ప్రాబ్లం. బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్. బెనిఫిట్ షోలు కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం.
కెమెరా కొంచెం పైన పెట్టేసుకో.
కాకపోతే దానికి ఇప్పుడు హీరోలు, దానికి కూడా హీరోలు రావాలి. ఏ ప్రేక్షకులు అనేవాళ్ళు, ప్రేక్షకులు హీరోలను చూసే ఇమేజ్ను బట్టే వస్తారు కదా సార్.
నా కెమెరా అడ్డం ఉంది, లేకపోతే నేను జరుగుతలేడు ఇక్కడ. నేను నా చేయి పెట్టి జరుపుతున్నాడు.
కానీ ప్రేక్షకులు తప్పు, సారీ, హీరోలది మాత్రం తప్పు కాదు. హీరోలకు పర్మిషన్ తీసుకొని రండి, పోలీస్ పర్మిషన్ తీసుకొని రండి. మేము వాళ్ళని చూసి ఆనందపడతాం. ప్రేక్షకుని, సగటు ప్రేక్షకునిగా ఎన్ని పైసలు, ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం కదా సార్. మేము వచ్చేది ఎందుకు? హీరో ఇమేజ్ను, స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా చూడడానికి అందరి సినిమాలు చూస్తాం సార్ మేము.
పైకి పైకి పెట్టండి, మొత్తం పైకి పెట్టండి,
సార్ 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 మాకు కూడా పర్మిషన్ ఇవ్వండి సార్. అయితే ప్రేక్షకులుగా మాకు కూడా ఈ దీంట్లో పార్టిసిపేట్
పైకి పైకి.